Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాము. సో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కూకట్పల్లికి సంబంధించినటువంటి బాలాజీ నగర్లో ఉన్నటువంటి స్థానికులు మనతో పాటు ఉన్నారు. సో వారు కూడా ఈరోజు ప్రజావాణికి రావడం జరిగింది. సో వారు అసలు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఎలాంటి సమస్యలు చెప్పారు, సో వారికి వచ్చినటువంటి సందేశం ఏంటి, సో వారి మాటలను అడిగి తెలుసుకుందాం, ఎందుకు వచ్చారు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి,
బాలాజీ, నేను పుష్పరాజ్ నా పేరు.
సో ఎందుకు వచ్చారు, సమస్య ఏంటి ఇక్కడ,
మేము ఏంటంటే కుకట్ బాలాజీ నగర్ నుంచి వచ్చాము. డెబ్బై ఏడు గజాలలో ఆరు ఫ్లోర్లు కట్టిండు.
ఎవరు కట్టింది ఎవరు?
కట్టింది రాంబాబు అంటే ఆయన కట్టినాడు. ఆరు ఫ్లోర్లు కట్టిండు. కట్టేటప్పటి నుంచి ముందు నుంచి చెప్తున్నాము, అసలు ఏ ఆరు ఫ్లోర్లు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఎందుకు ఎందుకు కడుతున్నారు అని అంటే ఆయన మాకు ఎవరు చెప్పుకుంటే చెప్పుకోరు అని చెప్పిండు. ఆరు ఫ్లోర్లు కట్టినాడు. కట్టినాక ఇప్పుడు హాస్టల్ పెడుతున్నాడు. దాంట్లో హాస్టల్ పెట్టొద్దు, అది డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, మనకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, ప్రాబ్లం అవుతుంది అని అంటే అయినా కానీ నా ఇష్టం, నేను కట్టుకుంటా, నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అని చెప్పి హాస్టల్ పెట్టినాడు. ఇప్పుడు ఆ హాస్టల్ పెట్టొద్దు అని చెప్పేసి మేము కంప్లైంట్ చేస్తానికి వచ్చినాం ఇక్కడికి.
మరి ఈ ఇదే విషయం పైన మీరు హైడ్రా అధికారుల్ని సంప్రదించలేదు సార్?
కానీ డీసీకి
హైడ్రా వాళ్ళని సంప్రదించలేదు. డిప్యూటీ కమిషనర్కు ఫస్ట్ కంప్లైంట్ చేసినాం. జనవరి ఇరవై ఏడు తారీఖు నాడు కంప్లైంట్ చేసినాం. డిప్యూటీ కమిషనర్ తర్వాత డిప్యూటీ కమిషనర్ దగ్గరికి పోతే టౌన్ ప్లానర్ దగ్గరకు పోమని చెప్పారు. టౌన్ ప్లానర్ కంప్లైంట్ చేస్తే ఏమన్నారు, ఏహెచ్ఎంఓ డాక్టర్ గారు ఉన్నారు, ఆయనకి ఒకసారి కంప్లైంట్ చేయమంటే డిప్యూటీ కమిషనర్కి చేశాము జనవరిలో, ఈ నెల జన ఇరవై ఏడు తారీఖు జనవరిలో చేశాము రెండు వేల ఇరవై ఐదులో. ఏహెచ్ఎంఓ డాక్టర్ గారికి కంప్లైంట్ చేశాము రెండు వేల ఇరవై ఏడు నాడే చేశాము, జనవరిలో చేశాము. అటు తర్వాత ఏం చేసినామంటే మళ్ళీ సంబంధిత అధికారులు ఏహెచ్ఎం వాళ్ళు వచ్చారు. ఏహెచ్ఎంఓ డాక్టర్ గారు మా దగ్గర విజిట్ చేశారు సైట్ దగ్గరికి. సైట్ దగ్గరికి ఇటు చేసినామని చెప్పి సార్ ఈయన ఆరు ఫ్లోర్లు కడుతుండు, అప్పుడు నాలుగు ఫ్లోర్లు వేసారు మేము కంప్లైంట్ చేసినప్పుడు. మళ్ళీ తర్వాత ఆరు ఫ్లోర్లు వేసినాము, మేము కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం. మళ్ళీ జోనల్ కమిషనర్ చేశాము, లోకల్ ఎమ్మెల్యే గారికి చేశాము, కార్పొరేటర్ గారు కం చేసాము, మనము కంప్లైంట్ చేసాము. అయినా సరే కానీ సంబంధిత అధికారులతో వాళ్ళు ఏం కుమ్మక్కయ్యారో తెలియదు, కానీ సమస్య అయితే అది సాగుతూనే ఉంది. ఇప్పుడు మనం పోయి ప్రజెంట్గా పోయి ఆపమనే లేదంటే తాళం వేయడో లేదంటే కూలగొట్టడం మన పని కాదు కదా. మనం సంబంధిత అధికారులకు మనం చెప్పినాం, మనం కంప్లైంట్ చేసాము.
అంటే ఆ భూమి ఏదైతే ఉందో డెబ్బై ఏడు గజాలు మీరు చెప్తున్నారు, ఆ మొత్తం భూమి తనదేనా లేకపోతే కబ్జా చేశాడు?
డెబ్బై ఏడు గజాల్లో లే లేదు ఆయనదే సొంతదే జాగా కొనుక్కుండు, ఆయన కొనుక్కొని కట్టుకుంటుండు. మేమేం చెప్పినా మా ఇంటి దగ్గర డ్రైనేజ్ సమస్య, వర్షము కొన్ని వర్షం పడితే మోకాలు మట్టి నీళ్ళు వస్తాయి మా ఇంటి దగ్గర, మా ఇంటి టర్నింగ్ దగ్గర, అది డ్రైనేజ్ సమస్య. అయితే ఈ హాస్టల్ కడితే ఇది సుమారుగా ఒక వంద మందిని వస్తాడు హాస్టల్లో. ఒక వంద మందిని అంటే ఇంచుమించు ఒక పది ఇళ్ళు కడితే వంద మంది అవుతారు, ఇది ఒకటే దాంట్లో వంద మంది అవుతారు. హాస్టల్ ప్రాబ్లమ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉందనుకుంటే మొదటి నుంచి ఆయనకు హెచ్చరిస్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. అయినా కానీ ఆయన వినట్లేదు. ఆయన ఇప్పుడు హాస్టల్ సొంతంగా చేస్తుండు.
అంటే తన భూమిలో తను సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు కదా.
మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు, బోర్డు పెట్టకుండా అవతలకి పక్కకు వివేక్ నగర్ ఉంది, పక్కకు మా కాలనీ కాలనీ పక్కకు వివేక్ నగర్లో ఆయనకు రెండు హాస్టళ్ళు ఉన్నాయి. ఆ ఏం చేసిండంటే ఆడ లేడీస్ హాస్టళ్ళు ఉన్నాయి, ఆ హాస్టల్కి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పేరు పెట్టకుండా, కనీసం పేరు లేదు, దాని ఊరు లేదు, ఏం లేదు, మొత్తము ప్యాక్ చేసేసిండు.
అక్కడికి వెళ్ళి బుకింగ్ చేసుకోవచ్చు, మొత్తం నింపేస్తుండే ఇందులో. ఏం చేయమంటారు? అయితే ఇదే సమస్య మళ్ళీ ఏహెచ్ఎంఓ గారికి మళ్ళీ ఒకసారి రిపీట్ చేసాం. రిపీట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారు, ఏహెచ్ఎం వాళ్ళు వాళ్ళు మొన్న ఒకసారి పోయిన నెల ఇరవై ఏడో నెల ఇరవై ఐదు తారీఖేమో సుమారుగా అది ఒక నోటీస్ ఇచ్చారు. మీరు హాస్టల్ వితౌట్ ఇట్లా పర్మిషన్ లేకుండా హాస్టల్ నడిపేద్దని నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చిన తర్వాత వీళ్ళు నోటీస్ ఇచ్చిన పది పదిహేను రోజులల్లా ఈయన కోర్టుకు పోయి ఈయన నోటీస్ ఏం తెచ్చిండో, వీళ్ళకి ఏం నోటీస్ పంపించిండో ఏహెచ్ఎంఓ డాక్టర్ గారికి అది మనకు తెలియదు. ఈ పంపించినోడు చెప్పట్లేదు, ఇచ్చిన డాక్టర్ గారు ఈయన చెప్పట్లేదు. మేమేం చేయాలనే సంగతి మళ్ళీ ఇక్కడ ప్రగతి భవన్కి వచ్చి కంప్లైంట్ చేశాము. ఇప్పటికీ డిప్యూటీ కమిషనర్కి చేశాము, జోనల్ కమిషనర్కి ఇచ్చాము, ఏహెచ్ఎంఓ డాక్టర్ గారికి ఇచ్చాము, ఎమ్మెల్యేకి ఇచ్చాము, కార్పొరేటర్ గారికి ఇచ్చాము. ఆ తర్వాత ఏం చేయమంటారో చెప్పాలని మళ్ళీ వచ్చాము. ఈడ ప్రగతి భవన్కి ఈ రోజు ఇచ్చాము కంప్లైంట్.
అంటే తన సొంత జాగాలో తను ఏమన్నా చేసుకోవచ్చు అని ఒకటి ఉంటుంది కదా ఎప్పటికైనా.
అవును సార్, ఇప్పుడు మా ప్రాబ్లం గిట ఇప్పుడు రెసిడెన్షియల్ సార్, అందరం రెసిడెన్షియల్ ఉంది. ఒక హాస్టల్ గిట పెట్టిరనుకో, ఈ ముప్పై ఇరవై ఐదు ఫీట్ల గల్లీ ఒక హాస్టల్ గిట పెట్టేస్తే ఆయన చూసి ఇంకా పది హాస్టల్ పెడతారు. మా దగ్గర ఇరవై ఐదు ఫీట్ల గల్లీలా ఈ అన్ని పార్కింగ్ చేసి పెట్టకుండా బండ్లు పెడితే ఎక్కడ బండ్లు పోతాయి చెప్పండి? పోయే వచ్చే వాళ్ళకు ఎట్లా వీలవుతుంది? అది
బిల్డింగ్ కూడా అన్అఫీషియల్ సిక్స్ ఫ్లోర్స్ అంటే ఓన్లీ ఫోర్ ఫ్లోర్స్ వేసుకున్నారు సరే, త్రీ ఫ్లోర్స్ వేసుకోవాలి అంతే. అందరు త్రీ ఫ్లోర్స్ ఫోర్ ఫ్లోర్స్ వరకే వేసుకున్నాం. సిక్స్ ఫ్లోర్స్ వేసినాడు. సిక్స్ ఫ్లోర్స్ వేసినప్పుడే చెప్పినాం అసలు ఇన్ని ఫ్లోర్లు వేయొద్దు వేయొద్దు అని చెప్పి చెప్తే మీరు ఏమని చేసుకోరు అని అంటున్నాడు. అప్పటి నుంచి అయినా కూడా జనవరి నుంచి కూడా ఇదే మాట చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ప్రెసెంట్ కూడా వితౌట్ బోర్డు వితౌట్ బోర్డు మొత్తం నింపేసిండు అందరినీ.
మొత్తం నింపే
చివరిగా మీరు న్యాయం ఏం కోరుకుంటున్నారు అటు వీళ్ళ దగ్గర అధికారుల ద్వారా?
హాస్టల్ ఒకటి బంద్ చేయాలి సార్, రెసిడెన్షియల్కి ఇచ్చుకోమని చెప్తున్నాం.
రెసిడెన్షియల్కి ఇచ్చుకోమని చెప్పు.
హాస్టల్ బంద్ చేయాలి. ఇప్పుడు కట్టిన దాన్ని ఏం చేస్తారనే సంగతి అధికారులు చెప్పాలి, అధికారులు చెప్పాలి ఏం చేస్తారు అనేది.
బిల్డింగ్ కూడా బిల్డింగ్ కూడా అధికారులు ఏం యాక్షన్ తీసుకుంటారు, బిల్డింగ్ అధికారులు ఏం యాక్షన్ తీసుకుంటారు,
మాకైతే ఇప్పుడు హాస్టల్ వద్దని చెప్తున్నాము, హాస్టల్ వద్దని చెప్
హాస్టల్ వద్దు, రెసిడెంట్స్ ఎవరికైనా ఇచ్చుకోండి అని చెప్తారు అంతేనా?
రెసిడెన్స్ ఇచ్చుకోండి.
చెప్తున్నాము, మర్యాదగా చెప్పాము, బతిలాడి చెప్పాము, కట్టక ముందు చెప్పాము సార్, ఒక ఇటుక పెట్టక ముందు చెప్పాము మేము.
నెక్స్ట్ బిల్డింగ్ కూడా, బిల్డింగ్ మీద కూడా కంప్లైంట్, బిల్డింగ్ మీద కూడా కంప్లైంట్.
ఇటుక ఒకటి గిట్ట పెట్టలేడు ఆయన. మరి ఇంకేం చేయమంటారు చెప్పండి? సంబంధిత అధికారులు అందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నాం జనవరి నుంచి. ఇప్పుడు ఎంత ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల్లో ఆయన ఓపెన్ చేసిండు, రిబ్బన్ కట్ చేసి ఇంట్లోకి పోయిండు, పని నడుస్తూనే ఉంది. ఏం చేయమంటారు చెప్పండి? అది సమస్య.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.